నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి సమీపంలో నిర్మిస్తున్న ఓ కంపెనీ నిర్మాణం వల్ల చుట్టుపక్కల పంట పొలాల రైతులు ఇబ్బంది పడుతున్నారు. పొలం నుండి పులకనీరు వెళ్లేందుకు కంపెనీ వారు సరైన తూములు ఏర్పాటు చేయలేదని స్థానిక రైతులు వాపోయారు. ఈ విషయాన్ని రైతులు N3 news కథనం ద్వారా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. కథనానికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి స్థానిక టీడీపీ నేత అడపాల శ్రీధర్ రెడ్డికి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. దీంతో వారు స్థానిక నాయకులతో కలిసి సమస్యను పరిశీలించి కంపెనీ వారితో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. పులకనీరు వెళ్లేందుకు 6 అడుగుల తూములు ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలిపారు. దీంతో స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలిపారు.
ఫ్లడ్ అంతా ఫ్రీగా వెళ్ళిపోతుంది. బై నేను ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు కొంచెం క్లారిటీ తీసుకొని.
మండలానికి సంబంధించిన బీపీసీఎల్ కంపెనీ నిర్మాణం పార్లపల్లి గ్రామం చివర నిర్మించారు. దానికి పైన రైతులు పొలాలు ఒక 200 ఎకరం పొలం ఉన్నది. దానికి చిన్న తూములు వేయనందువల్ల పులక నీళ్లు పోయేదానికి ఇబ్బందిగా ఉంది. మేము కంపెనీ వారికి తెలిపాము. కంపెనీ వారు కూడా సహకరించారు, వేస్తా అన్నారు. మన పార్లపల్లి టీడీపీ లీడరు మన అడపాల శ్రీధర్ రెడ్డి కూడా వచ్చి దీని గురించి విచారణ చేసి మాకు న్యాయం చేస్తున్నాడు. దీని గురించి మాకు ఇంకా ఇబ్బంది లేదని చెప్పాడు శ్రీధర్ రెడ్డి. మేము దానికి సహకరించి సరేనని కంపెనీ వారు కూడా.
పార్లపల్లి గ్రామంలో బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు ఈ దాసన మల్లికార్జున గారి పొలంలో ఇది కంపెనీ ఒకటి స్టార్ట్ చేశారు. ఆ రోజు వీడియో సమావేశంలో మల్లికార్జున గారు 400 ఎకరంకి పొలంకి వారధలకి ఆటంకంగా కట్టారని ఆయన ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేశారు. ఎమ్మెల్యే గారు ఈ సమస్య ఏందో కనుక్కొని సాల్వ్ చేయమని చెప్పి మండల ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారిని పంపించారు. సమస్య ఏందనేది రైతులను విచారించగా పులక సమస్య అని తేలింది. ఆ పులక అది 2 అడుగులు తూమేశారు. 2 అడుగులు కాకుండా 6 అడుగులు తూమైతే రైతుకి ఇబ్బంది లేదని కనుక్కొని బీపీసీ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరిస్తామని బీపీసీ వాళ్ళు కూడా మాటిచ్చారు. దీనికి పార్లపల్లి టీడీపీ నాయకులు అందరూ వచ్చి సమస్యని పరిష్కరించేదానికి ప్రయత్నం చేశారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.